చేస్తున్నానండి. వీడియో చూస్తున్నప్పుడు మీకు కలెక్షన్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీరు లైక్ చేశారో లేదో చెక్ చేయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తుంటే సో ఇంకా మంచి కలెక్షన్స్ మీకు చూపిస్తాము. ఇవి 80 కౌంట్ కాటన్ శారీస్. బట్ ఇందాక మీకు ఫస్ట్ చూపించిన డిజైన్స్ కంటే ఇవి కొంచెం బెటర్ క్వాలిటీ ఉంటుంది, కొంచెం క్వాలిటీ బాగుంటుంది ఈ శారీస్. అండ్ 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్, బట్ కౌంట్ మాత్రం.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీరు ఎప్పటి నుంచో డైలీ వేర్కి బెంగాలీ కాటన్ శారీస్ కావాలని అడుగుతున్నారు. వీడియోలో మీకు 2 డిజైన్స్ చూపిపోతున్నానండి. అంటే ప్రైజెస్ మీకు 399 ఉంటుంది, 499. సో 2 మోడల్స్ 100 ప్రైస్ రేంజ్ డిఫరెన్స్ ఉంటుంది. ఈ 2 కూడా 80 కౌంట్స్ వస్తాయి. 80 కౌంట్స్లో మీకు డిఫరెంట్ క్వాలిటీ ఉంటుంది. 399 ఒక క్వాలిటీ, 499 క్వాలిటీ ఉంటుంది. బట్ మీరు అడుగుతున్నారు తక్కువ ప్రైస్లో కాబట్టి ఈ శారీస్ కూడా చూపిస్తున్నాం మీకు. అండ్ ఎస్టర్డే మనం చెప్పాం 500 lakhs target గురించి, అండ్ ఇంకా రీచ్ అవ్వలేదు. వీడియో మీరు చూస్తున్నప్పుడు డిజైన్స్ మీకు నచ్చాయి, శారీ ప్రైస్ రీజనబుల్లో ఉన్నాయి అనుకుంటే వీడియో మీరు చూసి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు అర్థమవుతుంది మీకు ఎలాంటి డిజైన్స్ నచ్చుతున్నాయని. ఈ వీడియోకైనా సో లైక్స్ ఎక్కువ వస్తాయని కోరుకుంటున్నాం. సో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా బెంగాలీ కాటన్స్ చూపిస్తాను. ఫస్ట్ డిజైన్ వచ్చేసి మీకు ఇవన్నీ మీకు ప్రతి శారీ 80 కౌంటే ఉంటుందండి. కౌంట్ మాత్రం 80 కౌంట్, బట్ క్వాలిటీ మాత్రం 2 క్వాలిటీస్ చూపిస్తాను. సో ఈ క్వాలిటీ వచ్చేసి మీకు చూడండి, సో స్మాల్ ప్రింట్స్ వస్తుంది, ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువతో శారీ అంతా కూడా ఇలాగ మీకు డైలీ వేర్కి మాత్రం బాగుంటాయండి. ఖచ్చితంగా మీరు వాష్ చేసిన తర్వాత గంజి పెట్టి ఐరన్ చేస్తూ మెయింటైన్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి. ఈ శారీస్ మీకు బెంగాలీ కాటన్ అంటే బ్లౌజ్ ఖచ్చితంగా రాదండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా 5.30 మీటర్స్ లెంత్ వస్తుంది, 5.30 వస్తుంది లెంత్ వచ్చేసి. వీటి ప్రైజెస్ మీకు 399 free shipping all over India. And ఇంకో బ్యూటిఫుల్ కలర్, సో పిస్తా గ్రీన్ కలర్. కలర్స్ మాత్రం మీకు చాలా బాగుంటాయండి. ఒకవేళ మీకు కలర్స్ డిజైన్ ఎలా ఉన్నా కానీ కలర్స్ కావాలి కొంచెం డిఫరెంట్గా అనుకుంటే వీడియో చివరి వరకు చూడండి, ఎండింగ్ వరకు. మంచి మంచి కలర్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. నియర్లీ 40 శారీస్ వరకు ఒకే వీడియోలో చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు ఎక్కువగా చెక్ చేయాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, mana.handloomsarees, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి కూడా ప్రతి కలెక్షన్ అనేది చెక్ చేయొచ్చు. ఈ శారీ చూడండి, చాలా బాగుంది. Light colour, light orange shade వచ్చింది.
ఇలా వస్తుంది పళ్ళు. ఇలా వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మీకు ఫొటోస్ కావాలన్నా మేము కలెక్షన్స్ ఫొటోస్ కూడా పంపిస్తాము, మీరు చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు క్లాత్ కానీ, ఫ్యాబ్రిక్ గురించి కానీ, కలర్స్లో కానీ, షిప్పింగ్ డీటెయిల్స్ ఎనీ డౌట్స్ ఉన్నా కానీ వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి వాట్సాప్లో. మీకు ఆల్ డీటెయిల్స్ చాలా ఫాస్ట్గా రిప్లై ఇస్తాం, ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తాము. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్ చేయొచ్చు. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తానండి, వీడియో చూస్తున్నప్పుడు మీకు కలెక్షన్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీరు లైక్ చేశారో లేదో చెక్ చేయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తుంటే సో ఇంకా మంచి కలెక్షన్స్ మీకు చూపిస్తాము ఇలాంటి డిజైన్స్లోనే. సో మీరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ అన్నీ కాటన్ శారీస్లోనే చూపిస్తామండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. And ఇవన్నీ కూడా మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా షిప్ చేస్తామండి. మీకు ఇవి ప్రైస్ 399 రూపీస్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. అది కూడా ఇండియాలో ఎక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసినా 399కే వస్తుంది. ఒకటే చీర కావాలనుకున్నా సింగిల్ చీర అయినా కానీ మేము పంపిస్తాము. ఎక్కడికైనా ఇండియాలో మీకు హోమ్ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు ఆఫర్ శారీస్ చూపించాము, లైక్ వితౌట్ బ్లౌజ్ శారీస్, చాలా బాగున్నాయి డిజైన్స్. ఎనీ శారీ 599 ప్రైస్ రేంజ్లో చూపించాము. వాటిలో కూడా కలర్స్, మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఒకవేళ అవి ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు అవి కూడా చెక్ చేసి నచ్చితే ఆర్డర్ చేయొచ్చు. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మన వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చండి. సో www.bhavanahandlooms.in ఈ వెబ్సైట్లో మీకు కాటన్ శారీస్ అన్ని కలెక్షన్ అవైలబుల్ ఉంటుందండి. మీరు వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ప్రతి శారీ కలర్ కూడా. ఈ కలర్ మీకు సో కొంచెం ఆరెంజ్ షేడ్లో, కొంచెం డార్క్ ఆరెంజ్ షేడ్ వచ్చింది. కొంచెం మీకు లైటింగ్ డిఫరెన్స్ వలన కొంచెం మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు శారీస్ కలర్స్లో. మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్ కలర్ కావాలంటే మాకు మెసేజ్ చేయండి, మీకు కన్ఫర్మ్ చేస్తాము కలర్స్ గురించి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో డైలీ వేర్ బెంగాలీ కాటన్స్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్. ఇవి మీకు మళ్ళీ చెప్తున్నాను, వీడియోలో 2 క్వాలిటీస్ చూపిస్తున్నాను. 80 కౌంట్లో ఇది ఒక క్వాలిటీ అండి. ఇదంతా కూడా మీకు ప్రైస్ వచ్చేసి 399 రూపీస్లో వస్తుంది, free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి 80 కౌంట్ కాటన్ శారీస్. బట్ ఇందాక మీకు ఫస్ట్ చూపించిన డిజైన్స్ కంటే ఇవి కొంచెం బెటర్ క్వాలిటీ ఉంటుంది, కొంచెం క్వాలిటీ బాగుంటుంది ఈ శారీస్. అండ్ 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్, బట్ కౌంట్ మాత్రం 80 కౌంటే వస్తుంది. అందుకే చెప్తున్నాను బెస్ట్ ఫర్ డైలీ వేర్కి. ఇవన్నీ కూడా ప్రింటెడ్ శారీస్ అండి. శారీలో మీకు కనిపించేదంతా కూడా ప్రింటెడ్ డిజైనే. సో ఈ శారీస్ కూడా మీకు లైట్ వెయిట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Price 499, free shipping all over India.
మీకు వీడియోలో చూపించే శారీస్లో 2 శారీస్కి మీకు 100 రూపీస్ డిఫరెన్స్ ఉంటుందండి. లైక్ 399, 499 2 ప్రైజెస్ ఉంటుంది. సో మీకు ఎలాంటి డిజైన్స్, ఎలాంటి ప్రైస్ రేంజ్లో, ఎలాంటి క్వాలిటీ కావాలనేది మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ శారీ చూడడానికి మాత్రం డిజైన్ అంతా కూడా ఒకలానే అనిపిస్తుంది, 2 డిజైన్స్. సో ఇలాగా మీరు ఎలాంటి డిజైన్స్ అడిగితే అవి మేము ఎప్పుడైనా చూపించడానికి, తక్కువ ప్రైజ్లోనే చూపించడానికి ఎప్పుడు రెడీగా ఉంటాము. అండ్ మిస్ కాకండి. సో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఒకవేళ కాటన్ శారీస్ ఇంట్రెస్ట్ ఉండి కాటన్ శారీసే కావాలి అనుకుంటే మాత్రం the best place మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అండి. మీరు యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ, వెబ్సైట్లో కానీ ఎక్కడి నుంచైనా కానీ మీరు శారీస్ తీసుకోవచ్చు. కావాలంటే షాప్ దగ్గరకు కూడా రావచ్చు. షాప్ అడ్రస్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ షాప్ అడ్రస్ వచ్చేసి మీకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర నియర్ బై లొకేషన్ మీకు సుగాలి కాలనీ, సో పండరీపురం దగ్గర అండి. మీరు షాప్ దగ్గరకు వచ్చి అన్ని కలెక్షన్స్ చెక్ చేసి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది కలర్స్ అనేవి. సో ప్రతిదీ కూడా మీకు లెంత్ అనేది 5.30 మీటర్స్ కన్ఫామ్ ఉంటుందండి. 30 మీటర్స్ అబోవ్ 5.50 వరకు ఉంటుంది. బట్ ఎగ్జాక్ట్గా మాత్రం 30 వస్తుంది కన్ఫామ్గా ప్రతి శారీ కూడా. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. మెయిన్గా ఎక్కువ మంది అడిగేది బెంగాలీ కాటన్. కాటనే మీకు కంఫర్ట్ ఉంటుంది. అండ్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ మాత్రం. అండ్ నార్మల్ కాటన్ శారీస్ కంటే ఇది మెయింటెనెన్స్ మీకు కొంచెం తక్కువ ఉంటుంది. బట్ మెయింటెనెన్స్ చేయాలి, గంజి పెట్టాలి, ఐరన్ చేస్తుంటే బాగుంటాయి. బట్ రిమైనింగ్ వాటికంటే ఇవి కొంచెం మెయింటెనెన్స్ చాలా సింపుల్గా ఉంటుంది. సో అందుకే ఎక్కువగా ఇవి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇలా వస్తుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి శారీస్ అనేవి. అండ్ లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ ఈ శారీ చూడండి, ఇలాగా గ్రీన్ షేడ్ వచ్చింది. అండ్ పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి. సో ఈ కలర్ కూడా సో గ్రే కాంబినేషన్ వచ్చింది. మీకు ఫొటోస్ కూడా పంపిస్తాం, మర్చిపోవద్దు. వీడియోలో అర్థం కాకపోయినా ఫొటోస్ పంపిస్తాం కదా, మీరు ఫొటోస్లో కూడా క్లియర్గా చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఎవరైతే చాలామంది స్టాక్ వెంటనే అయిపోతుంది, ఫాస్ట్గా కలెక్షన్ చెక్ చేయాలంటే ఎలా అని అడుగుతున్నారు. మీరు మన వాట్సాప్లో గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు అండి. వాట్సాప్లో కూడా మీకు అప్డేట్ చేస్తుంటాం. వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఈ ఫొటోస్ కూడా పెడుతూ ఉంటాం. మీరు కావాలంటే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి వాట్సాప్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. ఇలాగా మీకు ఇయర్లో 365 డేస్ కాటన్ శారీస్, కాటన్ ప్రోడక్ట్స్లో మాత్రమే మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రోడక్ట్స్ ఉంటుందండి. ఎప్పుడూ కూడా మీకు కాటన్ శారీస్లోనే మేము చూపిస్తూ ఉంటాం ప్రోడక్ట్స్ అన్నీ కూడా. అండ్ మిస్ కావద్దండి. మీరు షాప్ దగ్గరికి రావాలనుకుంటే దగ్గర లొకేషన్స్లో కనుక మీరు ఉండి కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా షాప్ ఒకసారి విజిట్ చేయండి. షాప్ దగ్గరికి రాండి, డిజైన్స్ అన్నీ చెక్ చేయండి, మీకు నచ్చితేనే కాటన్ శారీస్ తీసుకోండి. అండ్ పళ్ళు చూడండి, ఇలా వస్తుంది. అండ్ లైట్ కలర్ కావాలనుకుంటే సో ఈ కలర్ చూడండి, క్రీమ్ షేడ్ వచ్చింది, లైట్ కలర్ చాలా బాగుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది.
అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ మీకు క్లియర్గా చూపిస్తున్నామండి. ఎందుకంటే డిజైన్స్ మీకు ఒక క్లారిటీ వస్తుంది ప్రతి డిజైన్స్ గురించి. వీడియోలో చూడండి, కన్ఫర్మేషన్ మీరు ఫొటోస్లో కూడా తీసుకోవచ్చు. అండ్ చూశారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో. మ్యాక్సిమం ప్రతి కలర్ చూపించాము. నియర్లీ 40+ శారీస్ మీకు మొత్తం ప్రతి శారీ కూడా కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇలాగా మీకు పైట్ చెంగు వస్తుంది. అండ్ మిస్ కావద్దండి, కొన్ని కలర్స్ ఏమిటంటే వీడియో రిలీజ్ చేయగానే, లైక్ ఈ కలర్ చూడండి, ఇలాంటివి వీడియో రిలీజ్ చేయగానే ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీస్ నచ్చితే మాకు మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. అండ్ డార్క్ గ్రీన్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ అంటే పచ్చి మామిడికాయ కలర్ అంటారు కదా, సో ఆ కాంబినేషన్ వచ్చింది. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. పింక్ షేడ్ అండి, లైట్ పింక్ షేడ్, చాలా బాగుంది కలర్, సింపుల్గా ఉంది కాంబినేషన్. అండ్ మీకు ఇలా వస్తుంది పళ్ళు. అండ్ ఈ వీడియోలో ఈరోజు చూపిస్తున్న కలెక్షన్లో లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో డార్క్ పింక్ షేడ్ వచ్చింది శారీ అంతా కూడా. ప్రింటెడ్ బెంగాలీ కాటన్ శారీస్ ఇవన్నీ. వీటి ప్రైజెస్ 499 ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన 3 designs in Bengali cotton 80 counts 399, 499 prices saris మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మిస్ కావద్దు. సో లైక్ చేయండి వీడియోకి, మన టార్గెట్ రీచ్ అవ్వండి, 500 లైక్స్ మన టార్గెట్స్. మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారనుకుంటున్నాను. వీడియో చూసి వెళ్ళేటప్పుడు మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే. Thanks for watching.